శ్రీమద్ రామాయణము 56వ సర్గము. విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రములన్నింటినీ వశిష్ఠుడు వమ్ము గావించుట. వశిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును సంధించి నిలువుము నిలువుము అని హెచ్చరించెను. అప్పుడు పూజ్యుడైన వశిష్ఠుడు మరి యొక్క యమదండమా అనునట్లున్న తన బ్రహ్మదండమును పైకెత్తి కోపముతో హోంకరించుచు ఇట్లు నుడివెను. ఓ క్షత్రియాధమ గాధిపుత్ర, ఇదిగో ఇక్కడనే ఉన్నాను. నీ బలమెంతటితో చూపుము. నీ శస్త్రగర్వమును ఇప్పుడే అణచెదను. ఓ దుష్టక్షత్రియ, బ్రహ్మబలము యందు క్షత్రియ బలము ఎంత? దివ్యమైన నా బ్రహ్మబలమును చూడుము. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆ ఆగ్నేయాస్త్రము నీటి దెబ్బకు నిప్పువలే వశిష్ఠుని బ్రహ్మదండ ప్రభావమున నిస్తేజమయ్యెను. అందులకు కుపితుడైన విశ్వామిత్రుడు క్రమముగా వారుణాస్త్రమును, రౌద్రాస్త్రమును, ఐంద్రాస్త్రమును, పాశుపతమును, ఇషీకాస్త్రమును ప్రయోగించెను. ఓ రామ, ఇంకను అతడు మానవము, మోహనము, గాంధర్వము, స్వాపనము, జృంభణము, మాదనము, సంతాపనము, విలాపనము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దయితము, శుష్కాసిని, ఆర్ద్రాసిని, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రములను, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, వాయవ్యము, మథనము, హయశిరము అను అస్త్రమును ప్రయోగించెను. ఇంకను కంకాళము, ముసలము అను శక్తి ద్వయమును, వైద్యాధర మహాస్త్రమును, దారుణమైన కాలాస్త్రమును, ఘోరమైన త్రిశూలాస్త్రమును, కాపాలము, కంకణము మొదలగు సర్వాస్త్రములను అన్నింటినీ జపనిష్ఠాగరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహాముని యొక్క దండము ఆ అస్త్రములన్నింటినీ అద్భుతావహముగా కబళించివేసెను. ఆ అస్త్రములన్నీయు వమ్మైపోగా అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. ఆ బ్రహ్మాస్త్ర విజృంభణమును చూచి అగ్ని మొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములను మిక్కిలి భయముతో వణికిపోయెను. ఓ రాఘవ, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మతేజ ప్రభావమున మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రమును కూడా బ్రహ్మదండముచే నిర్వీర్యమునర్చెను. అంతటా బ్రహ్మాస్త్రమును కబళించుచున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్ర రూపము చూడ శక్యము కానిదై స్మరించినంత మాత్రమున భయము గొల్పునదై ముల్లోకములను మూర్ఛలు చేయుచుండెను. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమకోపముల నుండి పొగతో నిండిన జ్వాలలు కల అగ్నికిరణములు బహిర్గతమగుచున్నట్లు ఉండెను. వశిష్ఠుడు చేతపట్టిన బ్రహ్మదండము పొగలేని ప్రళయాగ్ని వలెను మరి యొక్క యమదండము రీతిగను ప్రజ్వరిల్లెను. అనంతరము తపోధనుడైన వశిష్ఠుని స్తుతించుచు మునీశ్వరులు ఇట్లు పలికిరి: ఓ బ్రహ్మర్షి, నీ బలము అమోఘము. నీ మహిమతో ఈ బ్రహ్మాస్త్ర తేజమును ఉపశమింపజేయము. ఓ పూజ్యుడా, మహాతపస్శాలి అయిన విశ్వామిత్రుని నిగ్రహించితివి. ఓ జపశ్రేష్ఠ, శాంతింపము, ప్రసన్నుడు వగము, లోకముల బాధలు తొలగింపుము. మునులు ఇట్లు వేడుకొనగా మహాతపస్వియు తేజస్శాలియు అయిన వశిష్ఠుడు ప్రశాంత చిత్తుడాయెను. వశిష్ఠుని చేతిలో ఓటమి పాలైన విశ్వామిత్రుడు నిట్టూర్చుచూ ఇట్లు పలికెను: ఛీ, క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మతేజో బలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములన్నింటినీ వమ్ము గావించినది.
ఇప్పుడు నాకు నిజమైన బలమేదో తేటతెల్లమైనది. బ్రహ్మత్వమును పొందుటకై, అనగా బ్రహ్మర్షి నగుటకై క్షత్రియ రోషమును పరిత్యజించి మనస్సును ఇంద్రియములను నిగ్రహించి తీవ్రముగా తపస్సు చేసేదను.